నమస్తే అందరికి. అందరు కాదు నాన్న, కొందరు అత్తమామలు ఆలోచించాలి. కొడుకు కోడలికి అప్పుడప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. వచ్చినప్పుడు కొందరు అత్తమామలు ఏం చేస్తారంటే ఈ కోడలి మీద ఉండే లేని కల్పించి కొడుకు ఎగేస్తారు. ఎగేసరికి వాళ్ళ గొడవ ఇంత ఇంత ఇంకా రచ్చ రచ్చ అయిపోతుంది. దీనివల్ల మనం ఏమి సాధించినట్టు? ఇప్పుడు మన కొడుకు కోడలు సంతోషంగా ఉంటేనే కదా మనకి ఇంట్లో వాళ్ళు నవ్వుకుంటూ పిల్లలతోటి, భార్య పిల్లలతోటి, కొడుకు ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. వాళ్ళు హ్యాపీగా ఉండి అయ్యో మా మమ్మీ, మా నాన్న, మా అత్తమ్మ, మా మామయ్య ఏం తిన్నారు, ఏం కథ అని అవన్నీ గమనిస్తూ ఉంటారు. వాళ్ళు గొడవలు పెట్టుకుంటూ ఉంటే వాళ్ళు తిండి సరిగ్గా తినక వాళ్ళు బాధపడుకుంటా, వాళ్ళ వల్ల మనం బాధపడుకుంటా ఇలా ఏమి సాధించినట్టు మనము? మీకు వీలైతే చాతనైతే ఇది సహజంగా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. మీరు ఇంట్లో పెద్దవాళ్ళు సర్ది చెప్పాలి. కోడలు తప్పుంటే మెల్లగా కోడలికి సంధాయించి చెప్పాలి. కొడుకు తప్పుంటే కొడుకును కూడా మనం నిలదీసి నీ తప్పు గిదిరా అని చెప్పాలి. చెప్పి ఆ సమస్యను తీర్చాలి. అంతేగాని దాన్ని ఇంకా మీరు ఎగేసి ఇలా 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 ఇంకా రచ్చరచ్చ చేసి ఆనందపడతారు. దీనివల్ల ఎవరికి లాభము? మన కొడుకే కదా, ఆ పిల్ల అమ్మాయి అయినా మన బిడ్డే కదా, రేపు మనల్ని చూసేది ఆ బిడ్డనే కదా, ఆ కోడలే కదా. ఎందుకు ఆలోచించారు ఇట్లా? ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పేది మన ప్రశాంతత కోసము, మన తృప్తి కోసము కొడుకు కోడలకు ఎగేయకండి, అట్లా పంచాయలు పెట్టకండి.